The light of law ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. హౌస్ SALE AGREEMENT అంటే ఏమిటి, దాని ఉపయోగం ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఎవరైనా ఇల్లు కొనాలనుకున్నప్పుడు లేదా అమ్మాలనుకున్నప్పుడు మొదట చేయాల్సిన పని SALE AGREEMENT రాయటం. ఇది రిజిస్ట్రేషన్కి ముందు చేసే ప్రాథమిక ఒప్పందం, ప్రిలిమినరీ అగ్రిమెంట్. ఈ ఒప్పందం ద్వారా బయ్యర్ అంటే కొనుగోలుదారుడు మరియు సెల్లర్ అంటే అమ్మకందారుడు ఇద్దరి హక్కుల గురించి, బాధ్యతల గురించి స్పష్టంగా రాస్తాము. సేల్ అగ్రిమెంట్లో ఉండే ముఖ్యమైన విషయాలు. ఒక పూర్తి సేల్ అగ్రిమెంట్లో ఈ క్రింది అంశాలు తప్పనిసరిగా ఉండాలి. ప్రాపర్టీ డీటెయిల్స్, ఇల్లు ఎక్కడ ఉంది, సర్వే నంబర్ ఎంత, డోర్ నంబర్, ఎక్స్టెంట్ అంటే విస్తీర్ణం, బౌండరీస్ సరిహద్దులు వంటి వివరములు. సేల్ కన్సిడరేషన్, ఇల్లు ధర ఎంత, ఎంత అడ్వాన్స్ ఇచ్చాము, బ్యాలెన్స్ ఎప్పుడు చెల్లించాలి వంటి వివరములు. టైం పీరియడ్, రిజిస్ట్రేషన్ చేయడానికి నిర్దిష్టమైన సమయం, ఉదాహరణకు మూడు నెలలు లేదా ఆరు నెలలు. డిఫాల్ట్ క్లాజ్, బయ్యర్ లేదా సెల్లర్ ఎవరు ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే ఏమి జరుగుతుంది, అడ్వాన్స్ తిరిగిస్తారా లేక ఫోర్ఫిట్ అంటే జప్తు చేయబడుతుందా వంటి వివరములు. పొజిషన్ క్లాజ్, ఇల్లు అప్పగించేది ఎప్పుడు, రిజిస్ట్రేషన్కు ముందా లేదా తర్వాత వంటి వివరములు. సిగ్నేచర్స్ అండ్ విట్నెసెస్, బయ్యర్ అదేవిధంగా సెల్లర్ మరియు ఇద్దరు సాక్షుల సంతకాలు తప్పకుండా ఉండాలి. లీగల్ వాల్యూ, ఈ SALE AGREEMENT ఒక లీగల్ బైండింగ్ డాక్యుమెంట్. అంటే భవిష్యత్తులో ఎవరైనా మాట మార్చినా కోర్టులో ఇది సాక్ష్యంగా నిలుస్తుంది. ఉదాహరణకు బయ్యర్ అడ్వాన్స్ ఇచ్చి సెల్లర్ ఇల్లు అమ్మకపోయినట్లయితే బయ్యర్ ఈ అగ్రిమెంట్ ఆధారంగా స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్ వేయవచ్చు. రిజిస్ట్రేషన్ అవసరమా?
కొన్ని సందర్భాల్లో అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ సరిపోతుంది, కానీ పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్ ఉన్నప్పుడు రిజిస్టర్డ్ SALE AGREEMENT చేయటం మంచిది. దీనికి కొంత స్టాంప్ డ్యూటీ చెల్లించవలసి ఉంటుంది. Legal advice. Sale agreement drafting చేయటానికి ఎప్పుడూ న్యాయవాది సహాయం తీసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే చిన్న తప్పు కూడా భవిష్యత్తులో పెద్ద సమస్య అవుతుంది. మొత్తానికి ఇల్లు కొనుగోలు లేదా అమ్మకం ముందు హౌస్ SALE AGREEMENT చేయటం మంచిది. ఇది బయ్యర్ మరియు సెల్లర్ ఇద్దరికీ రక్షణ ఇస్తుంది. చట్టం గురించి తెలుసుకోండి, మీ హక్కులు రక్షించుకోండి. ఇలాంటి అవగాహన కోసం దయచేసి మా the light of law ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.